అడవులు.
ఆ!
ఇప్పుడు మన్యం జిల్లాలో కలిసింది గానీ, అప్పుడు కాకినాడ, తూర్పుగోదావరి జిల్లా.
అవును. అది వెళ్ళాం. అయిపోయింది. రెండో రోజు పొద్దున మళ్ళీ పొద్దున్నే లేపారు.
హ్మ్.
టిఫిన్ పెట్టారు. తీసుకొని వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఓ చోటకెళ్ళిన తర్వాత అట్లా వెళ్ళిపోతా ఉన్నాం.
హ్మ్.
ఆ ఎళ్ళే ఆయన ఈయన వదిలేసేసి ఇంకోళ్ళకి అప్పచెప్పారు.
హ్మ్.
ఆడికెళ్ళిపోయాక వెళ్ళిపోతా ఉన్నాం. కొంతసేపు అయిన తర్వాత ఓ చోట నన్ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయారు. ఆయన కూడా నాతో వచ్చినాయన.
హ్మ్.
ఏం చేయాలి, నాకు అడవి మధ్యలో ఉన్నా.
హ్మ్. ఎటెళ్ళాలో తెలీదు.
ఎటెళ్ళాలో తెలియదు.
హ్మ్.
ప్లస్ అక్కడ ఉండిపోవాలన్నది అర్థమైంది నాకు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏం చెప్పను కూడా చెప్పలే.
ఓకే. హ్మ్.
దాదాపు పావు గంట తర్వాత ఒకళ్ళు వచ్చారు. చూశారు దగ్గరికి. అన్నీ చెక్ చేసుకున్నారు. వెళ్ళిపోయారు.
హ్మ్.
మళ్ళీ ఎవరేం మాట్లాడలా. మళ్ళీ ఓ పావు గంట తర్వాత ఇంకొకళ్ళు వచ్చారు. మళ్ళీ చూశారు, వెళ్ళిపోయారు.
హ్మ్.
మూడోసారి వచ్చిన వాళ్ళు ముగ్గురు వచ్చారు, చూశారు, ఆగిపోయారు. ముగ్గురు మూడు వైపులకి వెళ్ళి తుపాకులు పట్టుకుని ఉన్నారు.
హ్మ్.
ఒక పావు గంట తర్వాత ఓ 25 మందిని తీసుకుని అసలు నాయకుడు వచ్చారు.
హ్మ్. హ్మ్.
తర్వాత మొన్న ఈ మధ్యన లొంగిపోయినటువంటి నాయకుడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత అతను వేరేగా కూడా లొంగిపోయే టైంలో కూడా ఇంటర్వ్యూ చేసి, అంటే లొంగిపోయేది కదా అప్పట్లో ఈ మావోయిస్టులది చర్చలు జరిగినాయి కదా, ఆ టైంలో కూడా ఇంటర్వ్యూ చేసి అతన్ని.
హ్మ్. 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 హ్మ్.
అంత ఇది ఉంది. అది ఒకటి. ఇంకొకటి అయితే అసలు లుంగీలు కట్టుకుని వెళ్ళాం, కెమెరాల్ని దాన్ని ఏమంటారు గోతాల్లో వేసుకుని వెళ్ళాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడికి వెళ్తున్నాం మనకు తెలియనిరు.
హ్మ్.
అట్లాగా వాళ్ళు చాలా పకడ్బందీగా వ్యవహరిస్తారు. నాకు ఆ రెండు